ఇప్పుడు కట్టబోయే బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఇక్కడ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది ఇంతవరకు హాల్ పెంచుతాము. రెండోది ఇక్కడ గేట్ ఉంది, ఆ గేట్ నుంచి ఇంతవరకు వస్తాము.
ఆ గల్లీలో
ఇది
దానికంటే ముందన్నా మీరు ఇది అంతా చెక్ చేసేసి రీస్ట్రెంథన్ చేసుకోవాలి మీరు.
చేస్తాం.
ఇవన్నీ ఐరన్ స్టీల్ బయటకు కలిపినారు కదా, దానికంటే ముందు ట్రీట్మెంట్ చేయాలి దాన్ని.
ఇప్పుడు ఇది కట్టి తీసుకొచ్చి దీన్ని కలిపేస్తాం కదా మేడం, అప్పుడు దాన్ని చేస్తాం దాన్ని. తర్వాత ఇక్కడ store room, kitchen room, dining hall ఉంది. ఇక్కడ ఇవన్నీ కట్టేస్తాము. పాపల కోసం ఈ డైనింగ్ హాల్ ఇది రెండు. ఎందుకంటే 400 మంది పాపలు ఒకే సమయంలో కూర్చొని తినలేదు. అది ఇంతకుముందు వసతి లేదు, ఇప్పుడు అది వసతి కల్పిస్తాం అన్నమాట. ప్రతి ఫ్లోర్లో లెట్రిన్ కమ్ బాత్రూమ్స్ ఉంటాయి, తాపలు ఉంటాయి పైకి అన్నమాట. ఇది ఇప్పుడు మేడం గారు ఓపెన్ చేయాలి, శంకుస్థాపన చేయాలి.
ये पहले करा रहा हूँ सर।
ఇది
ఇక్కడ నుంచి వచ్చేది నేను అబ్దుల్లా.
ప్రాపర్ పర్మిషన్స్ కూడా తీసుకోండి మీరు మున్సిపల్ నుంచి.
అవును, ఎడ్యుకేషన్ సొసైటీ అక్కడ అది లాగాలమ్మా.
మళ్ళా ప్రాపరు పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకోండి.
जरा साइड आ जाओ।
మళ్ళా వాళ్ళు వీళ్ళు క్వశ్చన్ చేయకుండా.
మనం ముందుకెళ్ళాలి ఫ్రంట్కు.
प्लान रख डालो अन्ना
ఓకే, లాగండి.
ఇట్లా అంగట్లో రోడ్ వేస్తాను.
జామియాతుస్సాలిహత్ కడప foundation stone of Jamiatus Salihat
New girls hostel
by Shrimati Peddappa గారి మాధవిరెడ్డి గారు, హానరబుల్ ఎమ్మెల్యే కడప. మన డాక్టర్ ఎఫ్ఎం ముఖ్తార్ అహ్మద్ గారు ప్రెసిడెంట్. మీ పక్కనే ఉన్నారు.
రవీంద్రనగర్లో
CIW అంటే వెల్ఫేర్ society.
కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ మా ఈ సంస్థ జిల్లా స్థాయిలో 41 సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. అందులో స్కూల్స్, మద్రసాస్ ఉన్నాయి.
ఇదే కదా కడపలో పెద్దది, ఇదే కదా.
అవును, ఇది బాలికలది మాత్రమే.
మేము అప్పుడు వచ్చాము,
ఆమె వచ్చి ఉన్నారు కదా, ఎలక్షన్ ముందు కూడా వచ్చి ఉన్నారు.
వచ్చినాం, ఎలక్షన్ కూడా వచ్చినాం.
సపోర్ట్ ఇమ్మని వచ్చి అడిగేది
రవీంద్రనగర్ లో కూడా అస్సాలి
మళ్ళా మీరు పిలుస్తామన్నారు, మళ్ళీ మీరు పిలవలే.
ఇప్పుడు వచ్చాంగా, ఇప్పుడు వచ్చేసినాం కదా.
ఈయన కూడా అంత బయట పోయి కువైట్లో కూడా మా సొసైటీ సమస్య ఉంది. సొసైటీస్ ఉన్నాయి.
అసలు స్థాపించిందే కువైట్లో.
అది మీది కాదా అన్న ఇది?
అది వేరే వాళ్ళదమ్మా. ఇవ్వండి కొంటామంటే వాళ్ళు ఇవ్వలేదు. లేదు, మా తాత ముత్తాతల ఆస్తి మేము అమ్మమంటే అంతవరకు మనం కట్టుకోవాలి.
కొంచెము
అది ఆ సందు.
ఆ సందు వాళ్ళదే, మాకు సంబంధం లేదు.
మీరు కట్టేటప్పుడు పర్మిషన్ తీసుకొని కొంచెం సెట్ బ్యాక్స్ వదలండి, గోడ గోడకు ఆనుకోవద్దండి.
సందు ఉంది, ఒక సందు ఉంది రెడ్ ఎండ్.
అవునండి,
అందరూ అదేదో పాతవి కట్టేసినారు, అయిపోయింది. మళ్ళీ పోయి కొంచెం అక్కడ గ్యాప్ ఇచ్చారు, కనీసం ఒక 5 అడుగులు వదలండి, గాలి గిలి రావాలి కదా.
అంటే వదిలే 4-5 అడుగులు వదిలాము.
సెట్ బ్యాక్స్
4 అడుగులు అక్కడ వదిలేము మేము.
ఆనిచ్చి కట్టేసి గాలి రాకుండా
4 feet. అవునులేండి,
మళ్ళీ ఎనుగొచ్చి రాకుండా
పాత మోడల్ నుంచి మీరు కొత్త అప్గ్రేడ్ కావాలా?
కొత్త మోడల్కు రావాలి.
కొత్త.
లోపలికి వెళ్తాం మేడం, హాల్లో పాపలు ఎదురు చూస్తున్నారు. మళ్ళీ మీ టైం కూడా చాలా షార్ట్.